హాయ్, హలో, నమస్తే, welcome to Q news AP. నేను మీ సిద్ధగౌని సుదర్శన్. ఇక మొత్తం మీద ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది, ప్రధానంగా ఇసుక పైన. అయితే 40,000 కోట్ల రూపాయల ఇసుకకు సంబంధించి మొత్తం కూడా అక్రమంగా తవ్వకాలు జరిగినాయి. తర్వాత దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలంటూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కేంద్ర ప్రభుత్వాన్ని కోరిండ్రు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. అయితే మీరే ఇసుక అంటే మీ టైంలోనే, అంటే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇసుక తవ్వకాలు అనేకంగా జరిగినాయి కాబట్టి దానిపైన కూడా విచారణ జరగాలని అంటూ ఇక్కడ ప్రభుత్వం కూడా ఒక పిటిషన్ దాఖలు చేసింది. ఈ నేపథ్యంలో ఆ కేసు కొనసాగుతూ ఉంది అక్కడ సుప్రీంకోర్టులో. ఈ నేపథ్యంలో మొత్తం మీద ఇప్పుడు ప్రత్యేకంగా ఇసుక తవ్వకాలపైన, అంటే ఈ ఇసుక తవ్వకాల ద్వారా వచ్చినటువంటి అక్రమ తవ్వకాల ద్వారా వచ్చినటువంటి ఆదాయంతో మొత్తం కూడా ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు. తర్వాత ప్రభుత్వంలో ఉన్నటువంటి అనుయాయులకు ఈ ఇసుక అక్రమ మాఫియాని కట్టబట్టేసి మొత్తం మీద వేల కోట్ల రూపాయల ఆదాయం పోగు చేసుకుంటా ఉన్నారనేటువంటి ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక పంపించారు రాష్ట్రం నుంచి. అయితే ఈ నేపథ్యంలో వాళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి అక్కడ హైకోర్టుకి ఒక నివేదిక అందించిండ్రు. ఆ నివేదిక అందించినటువంటి నేపథ్యంలో ఇక్కడ హైకోర్టు తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఏంటి అంటే అసలు యాక్చువల్గా ఇక్కడ ఇసుక తవ్వకాలు ఎలా జరుగుతూ ఉన్నాయి, దానికి సంబంధించి ఏమిటి నియమ నిబంధనలు ఎలా పాటిస్తూ ఉన్నారు, నిజంగా అక్రమ రవాణా జరుగుతూ ఉందా, దానికి సంబంధించి ఇక్కడ గనుల శాఖ ఏం చేస్తూ ఉంది, కాబట్టి దీనికి సంబంధించి సమగ్రమైనటువంటి వివరాలు ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు ఆదేశించింది. అయితే వైసీపీ నాయకులు చాలామంది కూడా ఇదంతా కూడా ఇసుక దందా కొనసాగిస్తూ ఉన్నారు. తర్వాత ఎవరైనా అడ్డొస్తే మిమ్మల్ని చంపేస్తామంటూ బెదిరించినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయంటూ కథనాలు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద జరుగుతున్నటువంటి పరిణామాలు అంటే ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి ముందుకెళ్తా ఉన్నాయి. ఇటు వైసీపీ అంటే ఒంటరిగా పోటీ చేస్తూ ఉంది. ఇటు షర్మిల కూడా వైఎస్ఆర్టీపీని తెలంగాణలో స్థాపించినటువంటి షర్మిల అక్కడ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తూ ఆ తర్వాత కాంగ్రెస్ బాధ్యతలను చేపట్టింది ఏపీలో షర్మిల. అయితే ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి షర్మిల కూడా దీనిపైన మాట్లాడుతూ ఉన్నారు. అయితే షర్మిల పైన వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు నిజంగా వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేయొచ్చా? తర్వాత ఆమె క్యారెక్టర్కి సంబంధించి విమర్శలు చేస్తూ ఉన్నారు. తర్వాత ఆమె క్యాస్ట్కి సంబంధించి విమర్శలు చేస్తూ ఉన్నారు, షర్మిల బ్రాహ్మణ్ అని చెప్పేసి. అయితే నిజంగా ఒకవేళ షర్మిల బ్రాహ్మణ్ అయితే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళ సోదరి అప్పుడున్నటువంటి కమల మరి ఏ క్యాస్ట్కి చెందినటువంటి ఆమె ఒక దళితుని వివాహం చేసుకున్నప్పుడు కూడా ఆమెను రెడ్డిగానే భావించిండ్రు. అయితే ఇటువంటి నేపథ్యంలో ఒక బ్రాహ్మణుడిగా పెళ్లి చేసుకున్నటువంటి షర్మిలకు సంబంధించి ఇట్లా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదనేటువంటి వాదనలు మాత్రం వినిపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ వైసీపీ పైన తర్వాత ఈ ప్రభుత్వం కనీసం ఇక్కడ ప్రత్యేక హోదా గురించి కూడా కనీసం మాట్లాడలేదు, కేంద్రం దగ్గర ఒత్తిడి తీసుకురాలేదనేటువంటి విమర్శలు అక్కడ షర్మిల చేసింది. ఈ నేపథ్యంలో ఆమె పైన ఎదురుదాడికి దిగారు ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నేతలు. వైసీపీ నేతలు దిగడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియాను పూర్తిగా వాడుకొని తర్వాత ఆమె పైన, తర్వాత ఆమె క్యారెక్టర్ పైన విమర్శలు చేసినటువంటి సందర్భాలు కనిపించినాయి. అయితే ఇప్పుడు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది ఏంటి అంటే ఇసుక తవ్వకాల పైన. ఇసుక తవ్వకాల ద్వారా అనేకమైనటువంటి కోట్ల, వేలాది కోట్ల రూపాయలను పోగేసుకుంటా ఉన్నారు. తర్వాత వైసీపీ నాయకులే ఈ దందా కొనసాగిస్తున్నటువంటి ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇక్కడ అక్కడ ఈనాడు పేపర్లో కానీ తర్వాత ఆంధ్రజ్యోతిలో కానీ ఇసుక తవ్వకాలపైన ప్రత్యేకమైనటువంటి కథనాలు ప్రచురించినట్టుగా కనిపిస్తూ ఉంది. అయితే ప్రభుత్వం చెప్తా ఉంది, మేము అంతా కూడా సవ్యంగానే చేస్తూ ఉన్నాం, తర్వాత రూల్స్కు విరుద్ధంగా మేము వెళ్ళట్లేదు, మేము చేసిందంతా కూడా కరెక్ట్ అనేటువంటి మాటను ప్రభుత్వం చెప్తా ఉంది. అయినప్పటికీ మీరు చెప్పినటువంటి మాట వాస్తవం కాదు, 100% అక్రమ తవ్వకాలు జరిగినాయి, గనుల శాఖకు సంబంధించి కూడా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయనేటువంటి కథనాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కసారి మనం ఈనాడులో ఉన్నటువంటి ప్రధాన కథనాలను చూసుకుంటే ఇక్కడ ప్రధానమైనటువంటి హెడ్లైన్తో కథనం కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఇసుక అక్రమ తవ్వకాలు నిజమే, భారీ యంత్రాలతో తవ్వి తరలిస్తున్నారు, ఎన్జీటీకి వివరాలు ఇవ్వబోతున్నాం అని చెప్పేసి అక్కడ హైకోర్టుకు నివేదించినటువంటి కేంద్ర ప్రభుత్వం అంటూ ఒక ప్రత్యేక కథనం కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది ఎన్జీటీకి అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఏం వివరాలు ఇస్తా ఉన్నారు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చెప్తా ఉంది, హరిత ట్రిబ్యునల్కి సంబంధించి ఇట్లా ఇసుక తవ్వకాలకు సంబంధించి గనుల శాఖలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయా, అయితే జరిగితే ఇవి ఎవరికి లాభం చేకూరుస్తున్నాయనే దానిపైన ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు హైకోర్టుకు ఒక నివేదిక సమర్పించింది. అయితే సమర్పించినటువంటి నేపథ్యంలో దీనిపైన దర్యాప్తు కొనసాగుతూ ఉంది. రాష్ట్రం అనుసరిస్తున్న ఇసుక విధానం ఏమిటో చెప్పాలన్న ధర్మాసనం ఇసుక అక్రమ మైనింగ్ను వివరించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశం. వివరాలు సమర్పించేందుకు విచారణ ఈ నెల 21కి వాయిదా వేసింది. అయితే ప్రధానంగా ఇక్కడ ఇంకా కథనాలు కనిపిస్తా ఉన్నాయి, దీనికి అనుబంధమైనటువంటి కథనాలు కనిపిస్తా ఉన్నాయి. వీళ్ళ కలెక్టర్లు గనుల శాఖ నుంచి తవ్వకాలు లేని రీచ్ల జాబితా, వాటిలో మాత్రమే కలెక్టర్ల తనిఖీలు. అయితే భారీగా తవ్వేస్తున్న రీచ్లు ఒకవైపు కన్నెత్తి చూడని వైనం, ఇంతలా దిగజారిపోవాలా, వీరిని ఖాతరు చేయని ఇసుకాసురులు మళ్లీ యథావిధిగా తవ్వకాలు కొనసాగిస్తున్నారంటూ కథనాలు కనిపిస్తా ఉన్నాయి. పొరుగున ఉన్న తమిళనాడులో ఇసుక అక్రమ తవ్వకాలపై ఇటీవల ఈడీ రంగంలోకి దిగి విచారణ చేపట్టి 5 జిల్లాల కలెక్టర్లపై కేసులు నమోదు చేసింది. అయితే దీంతో అక్కడి అధికారులు భయపడుతున్నారు. ఏపీలో జరుగుతున్న ఇసుక దోపిడీ తమిళనాడు కంటే ఎన్నో వందల రెట్లు ఎక్కువ. అయితే ఇక్కడ అధికార పార్టీ నేతలకు అడ్డు అదుపు లేదు, ముఖ్య నేత సోదరుడే తెర వెనుక ఉండి కార్యక్రమం అంతా తంతంతా నడిపిస్తా ఉన్నారంటూ కథనాలు కనిపిస్తా ఉన్నాయి. ఇక రాష్ట్రంలో ఇసుక అక్రమ తవ్వకాలు నిజమేనని కేంద్ర ప్రభుత్వం అటు పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ హైకోర్టుకు తెలిపింది. చెన్నైలోని జాతీయ హరిత ట్రైబ్యునల్ ఆదేశాల మేరకు కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు ఎంఓఈఎఫ్ అధికారులు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పరిశీలించారని, భారీ యంత్రాలతో ఇసుకను అక్రమంగా తరలిస్తున్నట్లు తేల్చారని వెల్లడించింది. అయితే అక్రమ తవ్వకాల ఫోటోలు, నకిలీ బిల్లు పాసు పుస్తకాలు తదితర ఆధారాలను కమిటీ సేకరించిందని ఎంఓఆర్ఎఫ్ తరఫున న్యాయవాది జూపూడి యజ్ఞదత్త హైకోర్టుకు తెలిపారు. అయితే ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఇవి మొత్తం కూడా ఇప్పుడు వేబిల్లులు ఏవైతే ఉంటాయో వేబిల్లులు కూడా అవి కొత్తగా క్రియేట్ చేస్తూ ఉన్నారు. తర్వాత అవి నకిలీ పుస్తకాలు తయారు చేస్తూ ఉన్నారు. దాంతో అక్రమంగా తరలిస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ ఉన్నారు. కాబట్టి ఇది అక్రమం అంటూ ఒక దర్యాప్తు మాత్రం జరుగుతూ ఉంది హైకోర్టులో. పెట్రోల్ తీసుకురండిరా తగలెట్టేద్దాం, అమరావతి న్యూస్ టుడే కంట్రిబ్యూటర్ పరమేశ్వరరావుపై ఇసుక మాఫియా కిరాతకం అంటూ ఒక కథనం కనిపిస్తూ ఉంది. అయితే అక్కడ ఎక్కడైతే ఇసుక అక్రమ రవాణా జరుగుతూ ఉందో అక్కడికి వెళ్ళి ఫోటోలు తీయడానికి వెళ్ళినటువంటి ఈనాడు విలేకరి పైన ఇక్కడ పెట్రోల్ తీసుకొచ్చేసి తలగబెట్టేద్దామంటా ఉన్నారంట. అయితే పోలీసులకే భయపడలేదు, ఇక్కడ పోలీసులు ఇక్కడ రావాలంటేనే భయపడతారు, తర్వాత ఐఏఎస్ ఆఫీసర్లు కూడా కనీసం పట్టించుకోరు, కానీ నువ్వెందుకు వస్తావు రాబాయ్ అని చెప్పేసి ఇట్లా అంటా ఉన్నారంట. దానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక కథనం కనిపిస్తూ ఉంది ఈనాడు దినపత్రికలో. ఇక మల్లాది రీచ్లో ఇసుక అక్రమ రవాణాను, అక్రమ తవ్వకాలను బయటపెట్టేందుకు వెళ్ళగా రాళ్ల దాడి, ఛాతీ ముఖంపై పిడిగుద్దులు కురిపిస్తూ ఊపిరాడనీయకుండా చేసిన వైనం, ద్విచక్ర వాహనంపై నుంచి తోసేసి బూతులు తిడుతూ నిర్బంధం. కలెక్టరే వెళ్లిపోయారు, పోలీసులు ఇక్కడ అడుగు పెట్టాలంటే వణికిపోతారు, నువ్వు ఫోటోలు తీస్తావా, చంపేస్తే నీకు దిక్కెవరు, దాడి సమయంలో పేటరేగిపోయిన వైకాపా నేతలు అంటూ కథనం కనిపిస్తూ ఉంది. అంటే మొత్తం మీద ఇక్కడ ఇసుక అక్రమ రవాణా చేస్తున్నటువంటి, ఇసుక దందా చేస్తున్నటువంటి, ఇసుక మాఫియా చేస్తున్నటువంటి మాఫియా మాట్లాడుతున్నటువంటి మాటలు అంటూ ఒక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. రేయ్, నిన్ను ఇక్కడే పెట్రోల్ పోసి తగలబెడితే దిక్కెవరు, మా ఇష్టం వచ్చినట్లు ఇసుక తవ్వుకుంటాం, జిల్లా కలెక్టర్ ఇక్కడికి వచ్చి చూసి ఏమి చేయకుండా వెళ్ళిపోయారు, ఇక్కడ అడుగు పెట్టాలంటే పోలీసులే వణికిపోతారు, అలాంటిది ఇక్కడికి వచ్చి ఫోటోలు తీస్తావా, ఎంత ధైర్యం రా నీకు అంటూ పల్నాడు జిల్లా అమరావతి మండలం న్యూస్ టుడే కంట్రిబ్యూటర్ తెలప్రోలు పరమేశ్వరరావుపై వైకాపా నేతలకు వైకాపాకు చెందినటువంటి అరాచక మూకలు దారుణ దాడికి తెగబడి హత్యాయత్నం చేశారు అంటూ ఒక కథనం కనిపిస్తూ ఉంది. మొత్తం మీద ఇక్కడ ఈనాడులో ఇట్లా కథనాలు కనిపిస్తూ ఉంటే నిజంగా కూడా అక్రమ తవ్వకాలు నిజమే అంటూ ఆంధ్రజ్యోతి కూడా కథనం వేసింది ఇవాళ. అంటే హైకోర్టు దీనిపైన ప్రత్యేకంగా దర్యాప్తు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఇసుక అక్రమాలకు సంబంధించి మొత్తం కూడా కథనాలన్నీ బయటపడతా ఉన్నాయి. అయితే ఇక్కడ గతంలోనే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అంటే కేంద్ర ఎన్నికల సంఘానికి, తర్వాత ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిండు. అయితే 40,000 కోట్ల రూపాయల అక్రమ ఇసుక రవాణా జరిగింది, దీని ద్వారా మొత్తం కూడా వైకాపా నేతలు పెట్టరేగిపోతున్నారనేటువంటి ఆయన ఆరోపణలు వినిపించారు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇక్కడ దీనిపైన ప్రత్యేకంగా నిఘా కొనసాగుతూ ఉంది.
సర్కారు వారి ఇసుక బొక్కుడు నిజం, అనుమతులు లేకుండా నదీ గర్భాలు తవ్వేశారు, అనువనువు దోచేశారు. 2 ఏళ్ల పాటు జేపీ వెంచర్స్ నేడు తమ్ముడి పేరిట దందా. తాడేపల్లికి కోట్ల రూపాయల వాటాలు కుండబద్దలు కొట్టిన కేంద్రం. ఆంధ్రజ్యోతి మాట అక్షర సత్యం అంటూ ఒక కథనాన్ని వేసింది ఆంధ్రజ్యోతి పత్రిక. అర్హతలు లేని వ్యక్తికి అందలమా? గనుల శాఖ డైరెక్టర్ నియామకంపై హైకోర్టు ప్రశ్న. రాష్ట్ర సర్కారుకు వెంకటరెడ్డికి నోటీసులు జారీ చేసినట్టుగా కనిపిస్తా ఉంది. అవినీతి, లంచాలు లేకుండా పారదర్శకంగా పాలన అందిస్తున్నాం అని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పేవన్నీ డొల్లమాటలే. అవినీతి పుష్కలం, జనం సొమ్ముతో తన సొంత రోత పత్రికలకు లంచం, పారదర్శకతను ఇసుక రీచ్లతో పాతర. అయితే ఇది అక్షరాల సత్యం, ఇది అక్షరాల నిజం. అస్మదీయ కంపెనీలకు ఇసుకను కట్టబెట్టేశారు, సొంత మీడియాకు కోట్లు కుమ్మరించేశారు, విచ్చలవిడిగా ప్రకటనలు గుప్పిస్తున్నారు. అందులోనూ విపక్షాలన్నీ నిందించడమే. అయితే అటు ఇసుక ఇటు ప్రభుత్వ ప్రకటనల విషయంలో ఒకే రోజు జగన్ వైఖరి హైకోర్టును తప్పుపట్టించింది. అయితే అక్రమాలకు కళ్ళెం వేయాలని ప్రకటనల జారీలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు అమలు చేయాలని చెప్పేసి కూడా ఆదేశించింది. అయినప్పటికీ ఇక్కడ జగన్ సొంత పత్రిక అయినటువంటి ఇక్కడ సాక్షిలో ప్రత్యేక కథనాలు కనిపిస్తా ఉన్నాయి. అయితే ఇక్కడ ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రభుత్వం ఏదైనా ప్రత్యేకమైనటువంటి పథకం తీసుకొస్తే ఆ పథకానికి సంబంధించి పథకానికి కేటాయించినటువంటి డబ్బుల కంటే ఎక్కువ ఇక్కడ ప్రకటనలకే ఇస్తా ఉన్నారు. దీంతో సాక్షి దినపత్రికకు అక్కడ జగతికి పబ్లికేషన్స్కి ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు చేస్తూ ఉన్నారటువంటి ఆరోపణలు మాత్రం వినిపిస్తూ ఉన్నాయి. అనుమతులు లేకుండా ఇట్లా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. పర్యావరణాన్ని పణంగా పెట్టి నదీ గర్భాల నుంచి ఇసుకను తోడేస్తున్నారని ఆంధ్రజ్యోతి చెప్పిందే అక్షర సత్యమైంది. భారీ యంత్రాలను పెట్టి ఇసుకను తవ్వి పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్నారని కేంద్రమే నిర్ధారించింది. అధికార పార్టీ నేతల ఇసుక వ్యాపారం చేస్తూ వేల కోట్ల రూపాయలు వెనుకేసుకొస్తా ఉన్నారంటూ కథనాలు కనిపిస్తా ఉన్నాయి. ఇక స్టాక్ పాయింట్ కథనాలు ఇంకెన్నాళ్ళు? తరగనంత ఇసుకను నిల్వ చేశారా? కేంద్రమే తప్పులు చెబుతోందా? ఆ అవసరం అటవీ శాఖకేముంది? ఇసుక అక్రమ తవ్వకాలపై తీసుకున్న చర్యలేంటి? కలెక్టర్లు తక్షణం అక్రమాలు ఆపండి. ఇసుక అక్రమాలపై హైకోర్టు సీరియస్. ఇక క్షేత్రస్థాయిలో రీచ్లను పరిశీలించాం. ఇసుక అక్రమ మైనింగ్ నిజమే, త్వరలో ఎన్జీటీకి నివేదిక ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇక్కడ సుప్రీం మార్గదర్శకాలకు కూడా మొత్తం కూడా గండి కొడతా ఉన్నారు. తర్వాత ప్రచారానికి ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం అంటే ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉంది. దానికోసం ప్రచార పిచ్చి పట్టుకుంది అంటూ ఒక కథనం వేసింది ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఈ ఆర్థిక సంవత్సరం 193 కోట్ల రూపాయలతో బాకా. ఇక మరో 621 కోట్ల రూపాయలు కావాలన్న సమాచార శాఖ. జనం సొమ్ముతో జగన్ ప్రచారం, సొంత మీడియాకు కోట్ల రూపాయల చెల్లింపు, మార్గదర్శకాలకు విరుద్ధంగా ప్రభుత్వ ప్రకటనలు. తెలుగుదేశం హయాంపైన దుష్ప్రచారం చేస్తా ఉన్నారు.
గతంలో ఎన్నడూ లేనట్టుగా జగన్ ప్రభుత్వం సొంత డబ్బా కొట్టుకునేందుకు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు పెడుతోంది. జనం సొమ్ముతో జగన్ సొంత పార్టీ ప్రచారం చేసుకోవడంతో పాటు ప్రకటనల పేరిట ఆయన సొంత మీడియాకు దోచిపెడుతోంది. జగన్ బటన్ నొక్కిన ప్రతిసారి కుమ్మరించి మరీ ఆయన రోతపత్రిక ఛానళ్లకు ప్రకటనలు ఇస్తోంది అంటూ ఒక కథనం వేసింది ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఇక సుప్రీం మార్గదర్శకాలు పాటించండి, ప్రకటనలపై హైకోర్టు స్పష్టీకరణ, ముఖ్యమంత్రి జగన్కు నోటీసులు. జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్, సిఎస్ ఇతర ప్రభుత్వ అధికారులకు ప్రజాధనం ఖర్చు చేసి వైసీపీని ప్రోత్సహించేలా ప్రకటనలు అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఇక్కడ ఇసుక అక్రమ రవాణాకు సంబంధించి ఇక్కడ ఈనాడు కానీ తర్వాత ఆంధ్రజ్యోతి కానీ కథనాలు రాసినాయి. అయితే నిజంగా మరి ఇసుక అక్రమ రవాణాకు సంబంధించి ఏమైనా సాక్షి దినపత్రిక అటువంటి కథనాలు రాసిందా అంటే రాయలేదు. అయితే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు హయాంలో, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి ఇసుక అక్రమ రవాణా జరిగింది అంటూ అక్కడ ప్రభుత్వమే ఆరోపించింది. దానిపైన సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది. అయితే మొత్తం మీద ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇసుక అక్రమ రవాణాకు సంబంధించి ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. తర్వాత ఈ అక్రమ రవాణా ద్వారా వచ్చినటువంటి డబ్బుతో ఇక్కడ వైసీపీ నేతలు ఎన్నికల ప్రచారానికి, తర్వాత ఎన్నికల ఖర్చు కోసం ఇదంతా కూడా కేటాయిస్తా ఉన్నారనేటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంటే చేస్తున్నటువంటి ఇసుక దందా గురించి అక్కడ హైకోర్టులో ఏం విచారణ జరుగుతుంది, నిజంగా ఏమి బయటపడుతుంది, నిజంగా దానిపైన విచారణ తర్వాత ఎవరెవరు శిక్షార్హులుగా ఉంటారు అనే దానిపైన ప్రత్యేకంగా ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. ఇది ఇవాల్టి ప్రత్యేక బులెటిన్. చూస్తూనే ఉండండి q news AP. మీ సిద్ధగౌని సుదర్శన్.